అహల్య బంగారాజుని టెర్రస్ మీదకి తీసుకెళ్లి జరిగిన విషయమంతా నిజమంతా చెప్పేస్తూ ఉంటుంది. అతిథి మెడలో తాళి కట్టాల్సిన గౌతమ్ గారు నా మెడలో తాళి కట్టారు. ఇప్పుడు శ్రావ్య కాపురం కోసం మేమిద్దరం విడాకులు తీసుకోబోతున్నాం అని అహల్య చెప్పగానే, నా మేనకోడలికి అన్యాయం జరుగుతుంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను, ఇప్పుడే నిలదీస్తాను అంటూ ఆవేశంగా బంగార్రాజు స్టెప్ దిగుతూ వస్తుండగా మామయ్య అని అంటూ అహల్య వెనకాలే పరుగు పరుగున వస్తూ ఉంటుంది. కోపంగా వచ్చిన బంగార్రాజు రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గౌతమ్ దగ్గరికి వెళ్ళి కోపంగా చూస్తూ ఉంటాడు. బంగార్రాజుని చూసి లేచి నిలబడతాడు గౌతమ్. కానీ కోపడలేక బ్రతిమిలాడుతూ ఉంటాడు బంగార్రాజు. నా మేనకోడలికి అన్యాయం చేయకండి గౌతమ్ బాబు అని వేడుకుంటూ ఉంటాడు బంగార్రాజు. ఇక గౌతమ్ గంభీరంగా, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీ మేనకోడల్ని నేను వదిలిపెట్టను అని గౌతమ్ మాటిస్తాడు. దాంతో బంగార్రాజు కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అహల్య అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఏం చెప్పాలో అహల్యకి అర్థం కాదు. మళ్ళీ గౌతమ్, కానీ మీరు నాకు ఒక మాట ఇవ్వాలి అని బంగారాజుతో అంటూ ఉండగా, ఏంటి గౌతమ్ బాబాది అంటూ ఉంటాడు బంగార్రాజు. అహల్య మీ మేనకోడలని ఎవరికి చెప్పకూడదు. అహల్య బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చేస్తుంది అన్న విషయాలు నేను ఇంట్లో దాచాను. మీరు కూడా అహల్య మీ మేనకోడలని ఇంట్లో చెప్పకండి, కాస్తన్ని రోజులు దాచిపెట్టండి, అలా నాకు మాట ఇవ్వండి అని గౌతమ్ అనగానే బంగార్రాజు సంతోషంగా మాటిస్తాడు. అలా వాళ్ళిద్దరూ చేతులు పట్టుకోగా అప్పుడే రూమ్లోకి వచ్చిన అతిథి వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుంది. వచ్చిన అతిథిని చూసి గౌతమ్, అహల్య, బంగార్రాజు కూడా షాక్ అవుతారు. అసలు అతిథి నిజాన్ని ఎక్కడి దాకా తెలుసుకుంది? అతిథి అహల్య బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందా? రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for.